మొంథా తుఫాను విశాఖలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రెసెంట్ మనం భగత్ సింగ్ నగర్ అయినటువంటి గోపాలపట్నం నియోజకవర్గం భగత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి ఏరియాలో ఉన్నాము. చూడొచ్చు, ఇక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా కొన్ని ఇల్లు ఇంట్లో మునిగిపోయినటువంటి పరిస్థితి, ఇంట్లోకి నీరు వెళ్ళినటువంటి సిచ్యువేషన్. ఏదైతే వర్షానికి సంబంధించినంత వరకు కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా జలమయమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది ఉన్నారు స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుంచి వర్షం పడుతుంది సార్?
ఈ రాత్రి నుంచి బాగా ఎక్కువైపోయి మొత్తంగా ఇదంతా ముంచేస్తుందండి. నీరు అంటికి ఇబ్బంది అయిపోతుంది బాగానే. మంచినీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. తర్వాత నిత్యావసర సరుకులు తెచ్చుకుందామన్నా ఇబ్బందిగా ఉంది. మాకు రావడానికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
అధికారులు ఎవరు వచ్చారా మీ దగ్గరికి?
ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు ఎవరూ రాలేదు. మరి ఇప్పుడు వస్తారో ఏమో మరి ఇంకా ఏం తెలియలేదు.
ఎప్పటి నుంచి నీళ్ళు వచ్చాయి ఇంట్లో మీకు ఇంటి దగ్గరికి?
ఇప్పుడు రాత్రి నుంచి బాగా ఎక్కువ అయిపోతుందండి నీరు.
గంట గంటకి పెరుగుతా ఉంది,
ఇంకా పెరుగుతుంది కానీ తగ్గడం లేదు.
మీరు ఏం చేస్తారు ఇక్కడ?
అది మేము ఇక్కడ గేదెలు మేపుకుంటున్నామండి.
ఇక్కడ ఉంటారు? ఇల్లు మీ ఇల్లు మునిగిపోయింది.
మేము ఇక్కడే ఉంటామండి. మేము కొద్దిగా లోపలికి ఆ నీరు అదంతా నీరు అది మన వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎలా ఉందో ఏంటి చూద్దాం.
చూడొచ్చు, పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ ప్రాంతంలో అధికారులు ఎవరు కూడా రాలేదని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ లో రాత్రి నుంచి కూడా వాటర్ లెవెల్ పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించొస్తూ మనం ఇళ్ల దగ్గర చూడొచ్చు. పూర్తిగా రెండిళ్ళు ఉన్నటువంటి పరిస్థితి, రెండింటిలో కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తిగా ఈ చుట్టుపక్కలంతా కూడా వాటి ఇల్లు జలమయమైనటువంటి పరిస్థితి, ఇంటి చుట్టూ కూడా నీరు వచ్చి చేరింది. ఏ స్థాయిలో ఇంట్లోకి వెళ్ళిపోతాయంటా కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపించవచ్చు. మంచినీరు కానీ తాగునీటి లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అయితే స్థానికులు ఉన్నారు, ఇంటికి సంబంధించిన యజమానులు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. ఎన్ని గంటలకి స్వామి మీకు ఇక్కడ నీరు వచ్చాయి?
మార్నింగ్ నుంచి ఇలాగే ఉంది. మార్నింగ్ అలా ప్రెజర్ అలా ఎక్కువ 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 అయిపోతుంది.
ఇంకా పెరుగుతూ ఉందా వాటర్ అలాగా?
పెరుగుతూనే ఉంది.
మీకు ఏం సహాయక చర్యలు ఎవరు రాలేదు, అధికారులు ఎవరు?
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
మంచినీళ్ళు తాగడానికి ఉన్నాయా స్వామి?
మనుషులు కూడా లేవు తాగడానికి.
చేస్తున్నారు.
ఎందుకంటే మొత్తం సంపులో కూడా వెళ్ళిపోయినాయి వాటర్ అంతా. అది మంచినీళ్ళు దాచుకునేది సంప్, అందులో కూడా వెళ్ళిపోయినాయి వాటర్.
చూడొచ్చు, ఈ ఉదయాన్న జీవీఎంసీ మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చేటటువంటి నీరు ఆ ట్యాంకులు పైపులు చూడొచ్చు. ఈ పైపులో ఉన్నటువంటిదంతా కూడా ఈ సంపులో పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. సంపులో కూడా నీళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, పూర్తిగా సంపు మొత్తం కూడా జలమయమైనటువంటి పరిస్థితుల్లో మంచినీళ్ళు కూడా తాగడానికి లేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో కూడా ఏదైతే పురుగు బుట్ర కూడా వెళ్ళిపోతుందంటూ కూడా ఎక్కడికక్కడ ఉన్నటువంటి రంధ్రాలను మూస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. పెద్ద ఆయన ఏ పురుగు బుట్ర కూడా ఇంట్లోకి వెళ్లకుండా, నీరు కూడా వెళ్లకుండా ఆపేందుకు, ఎందుకంటే గంట గంటకి వర్షం పడుతున్నటువంటి పరిస్థితుల్లో నీటి మట్టం పెరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇంట్లోకి నీరు వెళ్ళకూడదు అంటూ కూడా చర్యలు చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎన్ని గంటల నుంచి ఈ పరిస్థితి ఉంది బాబాయ్?
రాత్రి ఒంటి గంట నుంచి ఇదే పరిస్థితి అండి. రాత్రి తక్కువ ఉంది, ఇప్పుడైతే బాగా పెరిగింది.
ఇంకా పెరుగుతుందనేసి వార్తలు వస్తున్నాయి. అది ఏంటన్నది మాకు ఇంకా
ఎవరు రాలేదు అధికారులు మీకు పునరావాసం పంపించలేదా?
పునరావాసం ఏం లేదు, కానీ రోడ్డు మీదకి వచ్చి జీవీఎంసీ అధికారులు అందరూ కొద్దిగా అవన్నీ క్లియర్ చేస్తున్నారు, వాటర్ పంపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అది మాత్రం జరుగుతుంది.
ఓకే, చూడొచ్చు. ఇక్కడ మనం ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఇంటి రెండో ఇల్లు కూడా అదే పరిస్థితి.
కమిషనర్.
ఎప్పుడు ఇంట్లోకి నీరు వచ్చేస్తుందా అంటూ కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఆ ఏదైతే లోగిలి మండవ ఉంటుందో లోగిలికి సంబంధించినంత వరకు డోరుకు సంబంధించి ఆ డోరు దగ్గరికే వచ్చేసేటువంటి పరిస్థితి. వరద నీరు ఎప్పుడు ఇళ్లలోకి వచ్చేస్తుందో తెలియక మొత్తం ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పైన పెట్టేసుకున్నారు. ఏ క్షణమైనా నీరు ఇంట్లోకి వచ్చేస్తుందని ఏదైతే వాళ్ళ వాళ్ళ సామాన్లన్నీ కూడా పైన పెట్టేసుకున్నటువంటి పరిస్థితి. కిందనంతా కూడా ఖాళీ చేసి పూర్తిగా కూడా సామాన్లన్నీ కూడా పైన పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. అయితే వర్షాభావ పరిస్థితులు ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. మరొక ఇరవై నాలుగు గంటలు ఇదే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఏ క్షణమైనా ఇక్కడ వాటర్ లెవెల్ పెరిగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఏదైతే అధికారులు స్పందించి ఈ ఈ సమస్యకు సంబంధించినంత వరకు కూడా పరిష్కార దిశగా అడుగులు వేయాలంటూ కూడా కోరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఇప్పటికే వర్షాభావ పరిస్థితులు ఇంకా తుఫాను తీవ్ర తుఫానుగా పరిణమించింది. దీని ప్రకంపనలు ఇంకా పెరిగేటటువంటి పరిస్థితి. వర్షం వర్షాభావ పరిస్థితులు పెరుగుతాయి, గాలి కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో అధికారులు తమకు ఆదుకోవాలంటూ కూడా వేడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.